అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. అమ్మ మన కోసం ఒక మంచి వాగ్దానం అనేది అందిస్తున్నారండి. ఆ వాగ్దానం ఏంటి అంటే, నీ ప్రశ్నాకాలం ముగిసిపోయింది, నీకు అదృష్టం ఉంటేనే ఈ అమ్మ చెప్పేది వినగలుగుతున్నావు. కాబట్టి మనసు పెట్టి ఇక ఆలస్యం చేయకుండా విను. తల్లి, నేటితో నీ ప్రశ్నాకాలం ముగిసిపోయింది. నువ్వు ఇక దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నీ కోసం అన్నీ వేచి ఉన్నాయి. ఇక ఆందోళన అనేది అస్సలు పడవద్దు. సాధారణంగా నీకు ఒక్కొక్కసారి ఏం చేయాలో తెలియకుండా ఆందోళన పడిపోతుంటావు కదా బిడ్డ. ఏం చేయాలో తోసిన పరిస్థితి అనేది వస్తుంది. అది ఏంటి, ఎప్పుడు అంటే ఏ పని చేస్తే ఏం జరుగుతుందో అని ఒక భయం, ఏమవుతుందో అని ఒక ఆందోళన. అలా ఒక్కసారి అలాంటి సందర్భాలు కూడా వస్తూ ఉంటాయి. ఒక విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది, కానీ జోక్యం చేసుకుంటే ఏమవుతుందో, నష్టం వస్తుందా, లాభం వస్తుందా, చేసుకోవాలా వద్దా, వాటి వల్ల ఎలాంటి పరిణామాలు వస్తాయి, వాటిని నేను ఎదుర్కోగలనా, ఇలా చాలా అపోహలు అనేది నీ మనసులో తొణుకులాడుతూ ఉంటాయి. అది ఉద్యోగమైనా లేదా వ్యాపారమైనా, డబ్బు విషయమైనా లేదా మరి ఏ ఇతర విషయాలైనా సరే, ఏదైనా సరే సమస్య వస్తుందేమో అని భయపడిపోతూ ఉంటావు. అది నీకు అర్థమవుతుంది. కొన్నిసార్లు బంధం విడిపోయే పరిస్థితి కూడా వస్తుంది. బంధాన్ని పోగొట్టుకోవాల్సిన సందర్భాలు కూడా వస్తాయి. కానీ అలాంటి సమయంలోనే నువ్వు మనసుని దిట్టంగా ఉంచుకోవాలి. అలాంటి సమయమే నీకు ప్రశ్నాకాలం అంటే. ఆ ప్రశ్నాకాలం నీకు చాలా క్లిష్టంగా మారిపోతుంది. ఈ కాలం జరిగిపోతే బాగున్ను, ఈ కాలం ఇంతటితో ఆగిపోతే బాగున్ను అని నీ మనసుకు అనిపిస్తుంది. కానీ అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాటి వేయాలి కదా. ఖచ్చితంగా దాటి తీరాల్సిన ఒక పరిస్థితుల్లో ఉంటావు. అలాంటి క్షణంలో కూడా కొందరు నీకు అండగా ఉంటారు, కొందరు నిన్ను హేళన చేస్తారు, కొందరు నిన్ను అవహేళన చేస్తూ ఉంటారు. నీ వల్ల ఏం కాదు, ఇది చెయ్యకు, ఇది వద్దు, ఇలా నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అది పాటించాలా వద్దా, చెయ్యాలా వద్దా, చేస్తే ఏమవుతుంది, దాన్ని తర్వాత పరిణామం నేను ఎదుర్కోగలనా లేనా అనేది ఒకరు నిర్ణయించేది కాదు. నీకు నువ్వు తీసుకోవాలి. నీ ఆలోచన బట్టే అప్పుడు నువ్వు సమస్యల్లో ఇరుక్కుంటావా లేదా సానుకూలంగా అన్నిటినీ తట్టుకుంటావా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే నీ వల్ల అయినంత వరకు తప్పకుండా చెయ్యి. ఎలాంటి క్లిష్ట క్షణాలు వచ్చినా నువ్వు తప్పకుండా మనసు పెట్టి ఆలోచించి నిర్ణయాలు ఎలా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరించే విధంగా ఉండాలి. పరిష్కారం లేని సందర్భంలో దాన్ని ఎదుర్కొనే ఒక శక్తి అయినా ఉండాలి. ఇదే నువ్వు తెలుసుకోవాలి. ఇదే ఈ అమ్మ దగ్గర నువ్వు కోరుకోవాలి. ఏది మంచి జరుగుతుందో అది నాకు అందేలా చేయి తల్లి అని నన్ను ఆరాధించాలి. నీకు ఏది నాకు మంచిదనిపిస్తుందో అదే నాకు జరిపించు అని కోరుకోవాలి. కానీ బిడ్డ, నువ్వు ఏం చేస్తున్నావు? ఒక చిన్న సమస్య రాగానే ఆందోళన పడిపోయి కృంగిపోతున్నావు, నిరుత్సాహపడిపోతున్నావు. అలా ఎప్పుడూ చేసుకోవద్దు. ఎందువల్లంటే ఏదైనా కూడా నీకు మించి ఏం జరుగుతుందో చెప్పు. నువ్వు తీర్చలేనిది ఏముంటుంది? ఖచ్చితంగా ఈ సమయం గడిచిపోవాల్సిందే. ఆ సమయం గడిచిపోయిన తర్వాత నీ సమస్య తీరిపోతుంది కదా, నీ యొక్క కష్టము తొలగిపోతుంది కదా. కాబట్టి అలాంటి సందర్భంలో నువ్వు అన్నిటినీ ముగిసిపోయింది, ఇక నాకు ఈ యొక్క కష్టకాలం తీరిపోయింది అనుకోవాలి. ఎలాంటి సందర్భాన్నైనా నువ్వు ఫేస్ చేయగలగాలి. ఏదైనా సరే తట్టుకోగల శక్తి అనేది నువ్వు అలవర్చుకోవాలి. ఇక తప్పకుండా నీకు ఏదైతే మంచిది అనిపిస్తుందో అది చేయాలి. చెయ్యాలా వద్దా అని ఆలోచనలో ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, సలహా ఇస్తారు, తోడుగా ఉంటారు, అండగా ఉంటారు అని ఆశపడకు. ఎందుకంటే ఇక్కడ ఎవరి కోసము ఎవ్వరూ ఏమీ చేయరమ్మా, నీ కోసం నువ్వే చేసుకోవాలి. ఎందుకంటే అందరూ కూడా ఎవరెవరి పనుల్లో వాళ్ళు చాలానే బిజీగా ఉంటారు కదా. కాబట్టి నువ్వు ఎవరి కోసమో ఎదురు చూడక నీకు ఏది మంచిదనిపిస్తుందో అది తప్పకుండా చెయ్యి. ఇక ఒక్కొక్కసారి నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా నీ వల్ల కాలేదు అన్నప్పుడు నిరుత్సాహపడకు. ఈ అమ్మ దగ్గర కోరు, ఈ అమ్మ దగ్గర నువ్వు ప్రార్థన పెట్టు. నీకు ఏది కావాలో అది వేడుకో, తప్పకుండా ఈ తల్లి నిన్ను అనుగ్రహిస్తాను. నీకు ఏది కావాలో, నీ కోరిక ఏది తీరాలో అది తప్పకుండా జరిపిస్తాను. ఇక మర్చిపోకుండా ఈ అమ్మను ప్రార్థిస్తావు కదా. ఒక్క అమ్మ నామ జపం వల్ల నీ కష్టాలు తీరడం కాకుండా నీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక ఆఖరిగా బిడ్డ, తొందరపడి ఎప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకో తెలుసా? తొందరపడి నిర్ణయాలు తీసుకున్నప్పుడు అవి సరిగ్గా ఉండవు. ఖచ్చితంగా అది నీకు చెడు చేసేదో నష్టం చేసేదో ఉంటుంది. అలాంటి సందర్భాలలో నువ్వు ఖచ్చితంగా ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. తొందరపడి ఏదో ఒకటి చేసేయాలనే ఒక తొందరలో నువ్వు తీసుకునే నిర్ణయాలు నీకు చాలా బాధ కలిగిస్తాయి. నిన్ను కోలుకోలేని దెబ్బ అనేది తీస్తాయి. అది బంధాల విషయంలోనైనా లేదా వ్యాపార విషయంలోనైనా, ఉద్యోగ విషయంలోనైనా, ప్రమోషన్ల విషయంలోనైనా ఏదైనా సరే నీకు నష్టం జరిగేలా ఎప్పుడు కూడా నిర్ణయాలు అనేవి ఉండకూడదు. కాబట్టి ఆలోచించి ఏ మూల నుంచి ఏ సమస్య వస్తుందో, ఎలా పరిష్కరించుకోవాలో అన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి.
ఏదైనా కూడా ఇది నీ జీవితం కదా, నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి. ఈ అమ్మ ఖచ్చితంగా నీకు ఆశీర్వాదం ఇవ్వటమే కాదు, రాబోయే పంచమిలోగా నీకు ఒక శుభవార్త కూడా అందిస్తాను. నిశ్చింతగా ఉండు. ఏది కూడా నువ్వు మనసులో పెట్టుకోవద్దు. ఏ ఒక్క ప్రార్థన పెట్టినా మనస్ఫూర్తిగా ఇతరులకి ఎలాంటి హాని కలగందైతే తప్పకుండా ఈ వారాహి తల్లి నెరవేర్చి పెడతానని గుర్తుంచుకోమ్మా. ఇక నీ కోరికలు నెరవేరేందుకు నా గురించి ఎన్నో పూజలు మంత్రాలు అన్నీ చేశావు కదా, ఇక నీకు అనుగ్రహం ఇవ్వకుండా ఎందుకుంటాను? నీ ఆశలు కోరికలు అన్నీ నెరవేరుస్తానని అమ్మ వాగ్దానం ఇస్తున్నాను కదా, నిశ్చింతగా నిద్రపో. రేపటి నుంచి నీ జీవితం నీ చేతుల్లో ఉంటుంది, నీకు అనుకూలంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.